సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచే సూర్యగ్రహం సంచారం చేయబోతుంది. దీని కారణంగా కొన్ని రాశుల వారికి శుభప్రదం కలగనుంది. సూర్యగ్రహం తన సొంత రాశి అయిన సింహరాశిలో ఉంది. అలాగే శని పరిపాలించే కుంభరాశిలోకి సంచారం దిశగా అడుగులు వేయబోతుంది. దీనివల్ల సంసప్తక యోగం ఏర్పడిందని జ్యోతిష్య నిపుణులు అంటూ ఉన్నారు. ఈ యోగం కారణంగా మేషరాశి, మకర రాశి, ధనుసు రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. మేషరాశి వారికి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి పాత స్నేహితులను కలుసుకునే అవకాశం లభిస్తుంది. ఈ కారణంగా ఎంతో సంతోషంగా ప్రశాంతత జీవితాన్ని గడపవలసి ఉంటారు. ఈ రాశి వారికి మానసిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే వీరి ఇంటికి త్వరలో అతిథులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త సాంకేతిక పరికరాలను వీరు కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా అప్పుల బాధతో బాధపడుతున్న వారైతే ఈ సమయంలో తిరిగి చెల్లించే అవకాశాలు ఉన్నాయి. భాగస్వాముల మధ్య ప్రేమ మరింత పెరిగి డబ్బు సంబంధిత వ్యవహారాల్లో మద్దతు లభిస్తుంది. ఇక మకర రాశి వారికి ఈ సంసప్తక యోగం వల్ల కొత్త ఆశలు చిగురిస్తాయి. మానసిక పరిస్థితి మెరుగుపడుతుంది. వివాహాలు కాని వారికి శుభ సమయం. అంతేకాకుండా ఏదైనా పనుల్లో ఆటంకాలు ఉన్న వారికి ఈ సమయం అనుకూలం. అన్ని సమస్యలకు పరిష్కారం లభించే కాలం. రాజకీయ రంగాల వారికి అనుకున్న పదవులు లభిస్తాయి. ప్రేమ జీవితం గడుపుతున్న వారికి ఊహించిన లాభాలతో పాటు భాగస్వామితో ఎంతో ఆనందంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విజయాలు ఈ కాలంలో తప్పక మీకు లభిస్తాయి. అలాగే ధనుసు రాశి వారికి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ఊహించిన లాభాలు ఉంటాయని జ్యోతిష నిపుణులు అంటూ ఉన్నారు. అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. అలాగే ఒంటరిగా జీవితం గడుపుతున్న వ్యక్తులకు వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఇది ఉన్నత సమయం. అలాగే కుటుంబంలో ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. దీంతో పాటు తండ్రి నుంచి మద్దతు లభిస్తుంది. సోదరుల మధ్య ఉన్న గొడవలు కూడా కొలిక్కి వస్తాయి అని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు.